దివంగత లోక్‌సభ స్పీకర్ జిఎంసి బాలయోగి ఆశయాల సాధనలో వెనుకబడి ఉన్నామని, ఇకనైనా ఆయన కలలు కన్న కోటిపల్లి- నరసాపురం రైల్వే లైన్, గోదావరి నదిపై కోటిపల్లి- ముక్తేశ్వరం వంతెన నిర్మించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ అన్నారు. జిఎంసి బాలయోగి ఇరవై మూడవ వర్ధంతి సందర్భంగా గన్ని కృష్ణ కార్యాలయంలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో కంబాల చెరువు పార్కులో ఉన్న బాలయోగి కాంస్య విగ్రహం వద్ద జరగవలసిన కార్యక్రమం వారి కార్యాలయంలో నిర్వహించారు. తొలుత బాలయోగి చిత్రపటానికి గన్ని పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గన్ని కృష్ణ మాట్లాడుతూ బాలయోగి మరణించి ఇరవై మూడు సంవత్సరాలు పూర్తవుతున్నాయని, అయితే ఆయన ఆశయాలు సాధించకపోవడం బాధాకరంగా ఉందన్నారు. ప్రతి జయంతి, వర్ధంతికి ఆయన ఆశయాలను కేవలం జ్ఞాపకం చేసుకోవడం తప్ప అమల్లో శ్రద్ధ పెట్టకపోవడం బాధ కలిగిస్తోందని అన్నారు. పదవులు చేపట్టడం కన్నా పదవులకు వన్నె తెచ్చేలా ప్రజాకాంక్షలకు అనుగుణంగా పనులు చేపట్టినప్పుడే న్యాయం చేసినట్టు అవుతుందని భావించిన బాలయోగి కోనసీమ ప్రజల చిరకాల కోరికైన కోటిపల్లి- నరసాపురం రైల్వే లైన్ పనులకు కృషి చేశారని, ఆయన ఉండగా పనులు ప్రారంభించినప్పటికీ ఆయన మరణానంతరం అవి నిలిచిపోయాయని, అప్పటి నుండి ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్లలేదని అన్నారు. ఈ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం పట్టభద్రులకు ఒకే ఒక విజ్ఞప్తి చేసిందని, రాష్ట్ర అభివృద్ధి, పెట్టుబడులు, ఉపాధి కల్పన కోసం కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ని గెలిపించాలని కోరామని అన్నారు. ఖచ్చితంగా రాజశేఖర్ విజయం సాధించడం తథ్యమన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇతర నాయకులపై అసభ్య పరుష పదజాలంతో తిట్టిన సినీ రచయిత పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడంపై మాజీ సీబీఐ అధికారి జేడీ లక్ష్మీనారాయణ చేసిన వ్యాఖ్యలు విడ్డూరంగా ఉన్నాయని అన్నారు. తిట్టినంత మాత్రాన అరెస్ట్ చేసేస్తారా అన్న ఆయన మాటకు ఒక ప్రశ్న అడుగుతున్నామని, అసలు పోసాని కృష్ణమురళి చేసిన వ్యాఖ్యలు భూత పురాణాలు విన్నారా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రె శ్రీనివాసరావు, లీగల్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాచపల్లి ప్రసాద్, పార్టీ నగర అధ్యక్షులు రెడ్డి మణి, మాజీ కార్పొరేటర్లు జవ్వాది మురళీకృష్ణ, తంగెళ్ల బాబీ, పాలవలస వీరభద్రం, పార్టీ నాయకులు మజ్జి రాంబాబు, కంటిపూడి శ్రీనివాస్, నిమ్మలపూడి గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
అంతా కూడా ఆయన వదిలి వెళ్ళిన స్మృతులు సజీవంగా ఎప్పటికీ కూడా ఉంటాయి. ఎందుకంటే మహానుభావులకి మరణం అంటూ ఉండదు. ముఖ్యంగా ఆయన కోనసీమకు కానీ జిల్లా కానీ చేసిన సేవలు అమోఘమైన సేవలు చేశారు. ఆయన ఆ పార్టీ అంటే ఒక బ్రహ్మాండమైన కమిట్మెంట్, అది ఒక కమిట్మెంట్తో పార్టీతో కమిట్మెంట్ ఉన్న వాళ్ళకి డెఫినెట్గా ఇప్పటికైనా మంచి పదవులు వస్తాయంటానికి ఆయన ఒక సజీవమైన ఉదాహరణ. ఆయన అప్పట్లో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ ఎంపీల్ని సంతలో పశువులా కొ కొనేస్తుంటే బయటికి రావడానికి, ఎంపీలు బయటికి రావడానికి భయపడే రోజుల్లో జై బాలయోగి గారు, దగ్గుబాటి వెంకటేశ్వర గారు వాళ్ళిద్దరే పార్టీ కోసం నిలబడ్డారు ఢిల్లీలో. ఆ రోజులు గుర్తెచ్చుకుంటే బాలయోగి గారు చాలా ధైర్యంగా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఫ్లైట్లో ఎయిర్పోర్ట్కి వస్తుంటే ఈయన ధైర్యంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయనకి దండేసి ఆయన చంద్రబాబు నాయుడు గారిని పార్లమెంట్కి తీసుకెళ్ళి తీసుకెళ్ళిన ఘనత బాలయోగి గారికి దక్కింది. దానికోసం ఆయనకి తగిన రివార్డు అంటే రివార్డు అంటే ఆయనకి గ్యారంటీగా ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఆయన మొట్టమొదటి దళిత స్పీకరు పార్ పార్లమెంట్ చరిత్రలో, భారత పార్లమెంట్ చరిత్రలో మొట్ట మొట్టమొదటిగా అత్యున్నతమైన పదవి దళితులకు దక్కించడం అనేది బాలయోగి గారికే దక్కింది. దానికి సంపూర్ణంగా దానికి న్యాయం చేశాడు ఆయన. ఆయనకి బాలయోగి గారికి అక్కడ పార్లమెంట్లో స్పీకర్ కానీ, అదేవిధంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి ప్రతిభా భారతి గారికి స్పీకర్ కానీ ఆవిడ దళితురాలే. వాళ్ళిద్దరికీ కూడా మరి పదవులు ఇచ్చిన మంచి అత్యున్నతమైన పదవులు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకి దక్కిందని చెప్పి ఈసారి మాట అందరూ కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన చేసిన సేవలు.